మాట్లాడాలంట లోపలికి తీసుకెళ్లి మాట్లాడు డేస్ అసలు బాలేదు నేనల్ల ఊరంతా మీద పడితేనే ఏం చేయలేరు ఆడపిల్ల ఏం చేస్తుంది వెళ్ళు అక్కడ రౌడీస్ ఇక్కడ లేడీస్ తీసుకో నేనల్ల ఇలా వాటేసుకున్నప్పుడు లేదా ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా ఇలా పడేసినప్పుడు లేదా నెంబర్ నొక్కి రింగ్ రాంగ్ నెంబర్ అంటావేంట్రా అసలు పెళ్ళెందుకు ఇష్టం లేదో చెప్పు ఇదిగో మీ అమ్మ పెట్టిన కండిషన్ నాకు నచ్చలా ఏంటవి అదే నైట్ నైన్ తర్వాత నోట్ టార్చింది ఎలా కుదురుద్ది పగలంతా ఏం పిక్తావు ఖాళీగా ఓ పాయింట్ ఇదిగో నాకు కాఫీ పెట్టడం రాదు నేర్చుకో నేర్చుకోవా నాకు జ్యూస్ తీయడం కూడా రాదు నేర్చుకో నువ్వు నేర్చుకుంటా నువ్వు నేర్చుకుంటా ఇది కూడా నేర్చుకోలా ఇదిగో నాకు బుజ్జగించడం అసలు రాదు అదు నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వ ఓర్రి అందుకే నాకు ఈ పెళ్లి కాదు అమ్మో రామా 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 నేను చెప్పినట్టు అమ్మా యాషాలు కండిషన్లు కండిషన్ కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ అమ్మా ఇది పక్కదైన బానే కొద్ది పెళ్లికి ముందే ఇలా ఉందంటే తర్వాత ఎంట ఉంటుందో రామా కొట్టాడా రామా సంగతి మాకు తెలుసులే గాని రేపు బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు రామా రోజే అందరు పుట్టినరోజు స్టేట్లో లో పరువు పోయింది పార్టీలో విలువ పోయింది తీసి తీసుకొట్టాడు గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తల తీసుకునే స్టేజ్కి వచ్చి నీ దగ్గరికి వచ్చాను ప్రామిస్ నిన్నలా చేసిన వాడిని ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని ఉంచాను ఆ టైంలో ఏదో కోంబింగ్ ఆపరేషన్ ఏఓపీలో ఉన్నాను అవును వాడి పేరేమన్నా ఎక్స్క్యూజ్ తెచ్చాము సార్ తిను సార్ ఏమి తీసుకురండి కమిటీ సుబ్బరాజు ట్వంటీ ఫైవ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ అశోక్ హండ్రెడ్ మీటర్స్ నేతపై దాడి పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ నోటివ్వండి నీకు సింపతి నాకు పబ్లిసిటీ మళ్ళీ నన్ను ఈ ఎవ్వరు ముట్టుకున్నా బీహార్ ఎలక్షన్ ఆఫీసర్ గా వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ టఫ్ టఫ్ స్టేట్ బట్ మ్యాన్ మీరుండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ సోన్ సార్ మన వెళ్ళి దర్శనం చేసుకురావడం అలవాటు కదా వెళ్తుంది నార్త్కే మీరు వచ్చేది అక్కడికే అట్టించట్టునా తల్లి ఇది లోపల పెట్టు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయసు పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి ఓకే రెడీ హేయ్ రామా ఇలా రాగనిరా అనా నువ్వు నాకు ఫేవర్ చేస్తావా చెప్పానా మేము కూడా ఊర్లో ఉండట్లేదురా ఆ దయచేసి ఏ గొడవలకు వెళ్ళకరా ప్రోత్సహ్ ఎల్ను రేయ్ కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకెళ్ళనని నాకు ప్రామిస్ చెయ్యి ఏంటి దీనికే ప్రామిసా ఏంటనయా పద రే నువ్వు ఏ గొడవలకెళ్ళినా నా మీద ఒకటి ఆనా ఏంటి అనయా చిన్న చిన్న పట్టేంటి పెడితే ప్రామిస్ ఓకే హ్యాపీయా

ఈ ఆఫీసర్ ఒక అనాథ ఫ్యామిలీ ఎక్కడ ఉంది ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి వాళ్ళు ఉంది వైజాగ్ లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హైడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి వాళ్ళు వచ్చేసారు రండి రండి నమస్తే అండి అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది కదమ్మాయి ఇంటికే మారారు లోకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఆడలాం ఎవడన్నా ఏమన్నా అంటే మేమే పీకుతున్నాం అలాంటిది మగడు పీకితే తప్పేంటమ్మాయి ఏమంటారండి ఆల్వేస్ రైట్ రండి బ్రేక్ఫాస్ట్ చెద్దురు ఏం తింటావు అమ్మా మా ఊరమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి తింటాను అంతే కదండి అల్లుడి గారు ఎక్కడా పైన అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేనున్నాను కదా అక్క మనం వచ్చామని తెలిసి వాడి ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటక్కా మనకి పోలీసులు కొత్త యదవల కొత్త అవసరం అయితే రెండు రోజులు పోలీస్ స్టేషన్ లో ఉంటాం పర్వాలేదు కదండి పప్పి ఎలాగంటే కూర్చోమంటే కూర్చుంటా నిలబడమంటే నిలబడతా నిలబడతాయి సరేనమ్మా అరెస్ట్ అవ్వకపోతే సాయంత్రం భోజనానికి వస్తాము సరేనా బాయ్